శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించి జోష్ మీద ఉన్న Congress లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని వ్యూహాలు రచిస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సమన్వయకర్తలను నియమించింది. మరోవైపు బహిరంగ సభలు, ర్యాలీలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తిస్తూ జనంలోకి వెళ్తోంది. ప్రజలకు ఆరు హామీలను వివరిస్తూ బీఆర్ఎస్, బీజేపీలపై విమర్శలు చేస్తూ ఓట్లను అభ్యర్థిస్తుంది. ఇదిలా ఉంటే Congress పదిహేడు స్థానాలకు గాను పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా మరో మూడింటిని పెండింగ్లో ఉంచింది. ఈ క్రమంలోనే ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి ఎంపిక Congress కు పెను సవాలుగా మారింది. తమ వారికి సీటు కోసం ముఖ్య నాయకులు ఢీకొడుతుండటం రాజకీయ అంతర్యుద్ధానికి దారితీస్తోంది. దీంతో ఇటు రాష్ట్ర స్క్రీనింగ్ కమిటీ, అటు కేంద్ర ఎన్నికల కమిటీ మల్లగుల్లాలు పడుతుండటంతో వాయిదాల పర్వం కొనసాగుతోంది. రోజుకో పేరు తెరపైకి వస్తుండటం ఆశావాహులకు చెమటలు పట్టిస్తుండగా పార్టీ కార్యకర్తలకు మాత్రం నిరీక్షణ తప్పడం లేదు. ఇప్పటికే Congress తరపున ఖమ్మం లోక్సభ స్థానానికి రఘురామిరెడ్డి, మండవ వెంకటేశ్వరరావుల పేర్లు ఇప్పటికే తెరపైకి రాగా తాజాగా ఇదే జిల్లాలకు చెందిన రాయల నాగేశ్వరరావు పేరును కొందరు ప్రతిపాదించినట్లు తెలిసింది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఆయన్ను గిడ్డంగుల సంస్థ చైర్మన్గా నియమించింది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావటం వల్ల రాయల నాగేశ్వరరావు ఇంకా బాధ్యతలు తీసుకోలేదు. ఈ స్థానానికి తీవ్ర పోటీ నెలకొని పేరు ప్రకటించటంలో జాప్యం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా కొందరు ఆ పేరును తెరపైకి తెచ్చినట్లు తెలిసింది. గతంలో రాయల నాగేశ్వరరావు ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు రోజులుగా ఖమ్మం అభ్యర్థిపై Congress ముఖ్య నేతల మధ్య తీవ్రస్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీల నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లు తెలిసింది. దీంతో ఖమ్మం బరిలో ఎవరికి అవకాశం దక్కుతుందన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపుతోంది. అలాగే హైదరాబాద్, కరీంనగర్ లోక్సభ నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ నెల ఇరవై ఐదుతో నామినేషన్ల దాఖలుకు గడువు ముగియనుంది. కాబట్టి ఈ రోజు లేదా మంగళవారం నాడు ఈ మూడు నియోజకవర్గాలకు హస్తం పార్టీ అభ్యర్థులను ప్రకటించవచ్చని నాయకులు భావిస్తున్నారు. ఎన్నికల ప్రచారానికి వచ్చే నెల పదకొండు వరకు గడువు ఉంది.